యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం గొల్లగూడెం గ్రామంలో ఉన్నాం. ఆ గొల్లగూడెం ఆ, ప్రాథమిక పాఠశాలలో ఈరోజు ఆ, స్కూల్ పంపిణీ, ఆ, షూస్లు అన్ని పంపిణీ చేయడం జరిగింది. సో ఇక్కడ మనతో పాటు ఒక పేరెంట్ ఉన్నారు. వారిని ఒకసారి వాళ్ళ అభిప్రాయం తెలుసుకోవడం, షూస్ తీసుకోవడం వల్ల వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది. నమస్తే అన్న.
నమస్తే.
అయితే ఇప్పుడు మనం తీన్మార్ మల్లన్న గారు షూస్ పంపిణీ చేస్తా ఉన్నారు పిల్లలకి, మీరు దానికి ఎలా ఫీల్ అవుతా ఉన్నారు?
బాగానే ఉంటుంది కదా సార్. ఇదివరకు ప్రైవేట్లో ఎట్లుందో ఇది గిట్ట బాగానే ఉంటుంది.
ఆ,
అన్ని తీర్ల మంచిగానే ఉంటుంది. అట్లనే ఆటో సౌకర్యం గిట్ట చేస్తే బాగుంటుంది పిల్లలకు.
ఆ,
పిల్లలకు ఎందుకంటే రోజు దూరం ప్రయాణం ఉంది.
ఆ,
బరాబరి వాళ్ళు మేడాలు గిట్ట బాగా పడి ఆటో గిట్ట పెట్టించారు.
ఆ, ఆ, ఓకే.
మంచిగా నడుస్తుంది. అన్ని తీర్ల మంచిగా ఉంటుంది. సినిమాను అన్న సార్కు మంచి మంచిగానే పిల్లలకు గవర్నమెంట్ స్కూల్కి మంచిగానే ఇస్తుండు. అంతా ధన్యవాదాలు. మంచిగా ఓకే అంతా.
ఆహా, అట్లా కాదు. మనం గొల్లగూడెం ప్రైమరీ స్కూల్లో ఉన్నాం. ఇక్కడ మనతో పాటు పేరెంట్ ఉన్నారు. షూస్ తీసుకున్న పాప మదర్ అండ్ ఫాదర్ కూడా ఉన్నారు ఇక్కడ. ఒకసారి వాళ్ళ ఎలా ఫీల్ అవుతున్నారో వాళ్ళ వాయిస్లో విందాం. ఆ, చెప్పమ్మా, నీ పేరేంది?
రత్నమాల.
గట్టిగా మాట్లాడు. ఆ, ఆ, సో ఎలా ఫీల్ అవుతున్నారు షూస్ తీసుకోవడం?
రత్నమాల. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను షూ ఇచ్చినందుకు.
ఆ,
ప్రైవేట్ కన్నా బాగానే ఉంది.
ఓకే.
బాగా చదువుతున్నారు పిల్లలు కూడా, బాగానే ఉంది.
ఓకే.
Thank you మళ్ళీ.
शूज देने के लिए धन्यवाद मल्लన్న.
అమ్మ, మీ మీ పిల్లలకు షూస్లు వచ్చినాయి, మీరు ఎట్లా ఆలోచి
వచ్చినాయి, మంచిగా ఇచ్చిండ్రు.
ఆ,
మా మేడాలు కూడా మంచిగా దూరం ఉందని ఆటో పెట్టిండ్రు.
ఆ,
మంచిగా మేడం సారు మంచిగా చూసుకుంటుర్రు.
ఆ.
ఇక మంచిగా ఇప్పుడు బూట్లు ఇచ్చిర్రు, బూట్లు ఇచ్చిర్రు, మంచిగా సంతోషమే.
బూట్లు ఇచ్చినందుకు ఎట్లా ఫీల్ అవుతున్నావు? ఆ, ఆ, ఆ.
thank you అలా నాకు thank you.